నిత్యం రద్దీగా ఉండే ప్రాంతంలో అభివృద్ధి అంతంత మాత్రంగా కొనసాగడంతో ఖమ్మం జిల్లా కేంద్రం నరకప్రాయంగా మారిందని చెప్పవచ్చు. అటు త్రీ టౌన్ ప్రాంతం కావచ్చు, వన్ టౌన్ ప్రాంతం కావచ్చు, ఇటు టూ టౌన్ ప్రాంతం కావచ్చు, వివిధ ప్రాంతాలలో రద్దీ పెరగడంతో ట్రాఫిక్ ఇబ్బంది తలెత్తడం, ప్రజలకు నరకం కనపడుతుందని చెప్పవచ్చు. అయితే ఖమ్మం నియోజకవర్గ కేంద్రంలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రాతినిధ్యం వహిస్తున్న నేపథ్యంలో అభివృద్ధి పరుగులు పెడుతుందని చెప్పేసి కూడా అంతా భావించారు. దానికి అనుగుణంగానే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఖమ్మం నియోజకవర్గ కేంద్ర అభివృద్ధి కోసం తన వంతు ప్రయత్నం చేస్తున్నారు. ఒకసారి కనుక మనం చూస్తే ఖమ్మం త్రీ టౌన్ ప్రాంతంలో రాష్ట్రంలోనే అత్యధిక మిర్చి క్రయ విక్రయాలు కొనసాగే ఖమ్మం వ్యవసాయ మార్కెట్కి ప్రధాన రహదారి త్రీ టౌన్ ప్రాంతం నుంచి, అటు కాలువోడ్డు నుంచి మార్కెట్ దాకా కొనసాగుతాయి. అయితే అటు వ్యాపార వాణిజ్య వర్గాలకు పెట్టని కోటగా ఉన్న త్రీ టౌన్ ప్రాంతం కాస్త రోడ్లు ఇరుగ్గా మారడంతో నిత్యం నరకప్రాయంగా మారుతుంది. ఏదైనా వ్యవసాయ సీజన్ ప్రారంభమైనప్పుడు అపరాల విక్రయాల దగ్గర నుంచి మొదలుకొని పత్తి, మిర్చి లాంటి వాణిజ్య ఉత్పత్తులు విక్రయించే సమయంలో వందలాది లారీలు, ట్రాక్టర్లు ఆ రహదారి గుండా మార్కెట్కి చేరటం, ఎక్కడెక్కడ ట్రాఫిక్ జామ్ కావడంతో సామాన్య ప్రజలు నిత్యం ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో అటు కాల్వొడ్డులో ఏదైతే తీగల వంతెన నిర్మాణం కొనసాగుతుంది శరవేగంగా, దానికి అనుసంధానం చేస్తూ మార్కెట్ అభివృద్ధి కూడా కొనసాగుతున్న నేపథ్యంలో ఏదైతే మార్కెట్ నుంచి తీగల వంతెన నిర్మాణానికి మధ్యలో కాల్వొడ్డు ప్రాంతంలో ఉన్న రెండు కిలోమీటర్ల మేర ఉన్న ప్రధాన రహదారిని వెడల్పు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే తాజాగా విస్తరణ కార్యక్రమం ప్రారంభం కాగానే కొంతమంది వ్యక్తులు, కొన్ని రాజకీయ పార్టీలు విస్తరణ వద్దు, మాకు ఇదే ముద్దు అంటూ ఒక ప్రయత్నం చేస్తున్నారు. కానీ గతంలో మనం చూసుకున్నాము, ఖమ్మం పట్టణంలో కస్బా బజార్ అత్యంత రద్దీ ఇరుకైన బజారు. దానికి ప్రత్యామ్నాయంగా కమాన్ బజారు వ్యాపార వాణిజ్యానికి చాలా కీలకమైన కేంద్రంగా ఉండే. కానీ కమాన్ బజారు విస్తరణ ఎప్పుడైతే అడ్డుగోడగా నిలి నిలిచిన వ్యాపారులు ఉన్నారో వాళ్ళకు అదే పెద్ద విపత్తుగా మారింది. ఎప్పుడైతే కస్బా బజారు విస్తరణ ముప్పై అడుగుల రోడ్డు కాస్త అరవై అడుగుల రోడ్డు అయిందో, ఇప్పుడు వ్యాపార వాణిజ్య వర్గానికి పెట్టని కోటగా కస్బా బజార్ తయారైంది. ఏదైతే విస్తరణ సమయంలో కూడా చాలామంది ఇంటి యజమానులు కావచ్చు, వ్యాపారులు కావచ్చు, నానా గగ్గోలు పెట్టారు. ప్రతినిత్యం ఆనాటి మున్సిపాలిటీ ముందు ధర్నాలు చేయటం, కౌన్సిల్ సమావేశం ముందు ఆందోళన చేయటం నిత్యకృత్యంగా మారిన సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కస్బా బజార్ విస్తరణ చేపట్టకపోతే ఖమ్మం పట్టణంలో వాణిజ్య వ్యాపారాలు విస్తరించడం సాధ్యం కాదంటూ అప్పుడు మున్సిపల్ కమిషనర్ కావచ్చు, పాలకవర్గం కావచ్చు, మొండిగా తొండిగా కస్బా బజార్ని విస్తరించారు. దాంతో ఇప్పుడు కమాన్ బజార్ కన్నా కస్బా బజార్లోనే వ్యాపారాలు విస్తారంగా మారిపోయాయి. ఆ నేపథ్యాన్ని దృష్టిలో పెట్టుకుంటే త్రీ టౌన్ ప్రాంతంలో ఏదైతే గాంధీ చౌక్ ప్రాంతం ఉందో, పిఎస్ఆర్ రోడ్డు ఉందో, ఆ రోడ్డుని కనుక ఎనభై అడుగుల రోడ్డు చేయకపోతే ఇక నువ్వు వంద నూట యాభై కోట్ల నిధులతో మార్కెట్ విస్తరించినా ఉపయోగం లేదు. ఆరు వందల యాభై కోట్ల పైగా పైచిలుకు ఖర్చు పెట్టి తీగల వంతెన ఏర్పాటు చేసినా ఉపయోగం లేదు. ఎందుకంటే ఇటు మార్కెటు ఇటు తీగల వంతెన దగ్గర అభివృద్ధి చెంది మధ్యలో ఉన్న మొత్తం కూడా పాత రోడ్డుగా కొనసాగితే మాత్రం పూర్తిగా ట్రాఫిక్ జామ్ అవుతుంది, నిత్యం నరకం ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా కొద్దిగా ఇబ్బంది అయినా కూడా సామాన్య ప్రజల దగ్గర నుంచి కానీ చిన్నపాటి వ్యాపారస్తులు కావచ్చు, పెద్ద వ్యాపారస్తులు కావచ్చు, ఎనభై అడుగుల రోడ్డు కనుక ఒక్కసారి కనుక విస్తరించగలిగితే మరో ముప్పై ఏళ్ల పాటు గాంధీ చౌక్ ప్రాంతానికి పిఎస్ఆర్ రోడ్డుకి ఎలాంటి అడ్డంకులు లేకుండా కొనసాగుతాయి. సాక్షాత్తు అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్న తుమ్మల నాగేశ్వరరావు ప్రాతినిధ్యం వహిస్తున్న ఖమ్మం జిల్లా కేంద్రంలో ఎట్టి పరిస్థితుల్లోనూ మార్కెట్ వ్యవసాయ మార్కెట్ నుంచి తీగల వంతెన వరకు ఎనభై అడుగుల రోడ్డు విస్తరిస్తే తప్ప ఆ ప్రాంతంలో ఉన్న ప్రధానమైన ట్రాఫిక్ సమస్య సద్దుమణిగే అవకాశం లేదు. అందువల్ల అటు మున్సిపల్ ఇదే కార్పొరేషన్ మేయర్ కావచ్చు, లేదా కమిషనర్ కావచ్చు, లేదా మంత్రి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రత్యేకమైన దృష్టి కేంద్రీకరించి వందల కోట్ల రూపాయల వ్యయం పెట్టి అభివృద్ధి చెందుతున్న నేపథ్యంలో, మార్కెట్ని ఆధునీకరిస్తున్న నేపథ్యంలో ఈ ప్రధాన రహదారి అడ్డంకిగా ఉంటే తిరిగి ఎక్కడ వేసే గొంగలు అక్కడే ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికైనా రాజకీయ పార్టీలు రాజకీయాలకు అతీతంగా రాజకీయాల్ని పక్కన పెట్టి కేవలం రోడ్ల విస్తరణ చేసి వ్యాపార వాణిజ్య వర్గాలు మరింత పెరిగే విధంగా, ప్రజలకు సౌకర్యవంతంగా ఉండే విధంగా, ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా కాల్వొడ్డు తీగల వంతెన దగ్గర నుంచి మార్కెట్ ఆధునీకరించే ప్రాంతం వరకు కూడా ఎలాంటి ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా ఎనభై అడుగుల రోడ్డు కరాఖండిగా తేల్చాల్సిందే, విస్తరించాల్సిందే. ఏదో రాజకీయ పార్టీ పబ్బం గడుపునేందుకు ఒక పార్టీ ఆ పార్టీ అడ్డంకి పెడితేనో, లేదా ఒకరిద్దరు వ్యాపారస్తులు అడ్డం పడితేనో, లేదా ఒకరిద్దరు ప్రజాప్రతినిధులు అడ్డం పడితే అభివృద్ధి అనేది అక్కడితో ఆగిపోతుంది. ఆ తర్వాత విస్తరణ సాధ్యం కాకపోతే భవిష్యత్తులో మరిన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్కున్న తుమ్మల నాగేశ్వరరావు ఆధునీకరించే మార్కెట్ దగ్గర నుంచి తీగల వంతెన వరకు ఎనభై అడుగుల రోడ్డు విస్తరించి విశాలమైన దృక్పథంతో త్రీ టౌన్ అభివృద్ధి కోసం తన వంతు ప్రయత్నం చేయాలని చెప్పి Journalist Tv మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.